ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, 5 గురువారాలు విష్ణాలయానికి వెళ్ళి ఈ విధంగా గనక ఆచరించారు అనంటే ఆర్థిక సమస్యలు తీరుతాయి. మన వంతు ప్రయత్నం అయితే మనం చేయాలి. ఏది ఏమైనా సరే నమ్మకం నమ్మి మనం ఆచరించాము అనంటే తప్పనిసరిగా మరి భగవంతుడి అనుగ్రహం వలన నెరవేరుతుంది. అయితే విష్ణాలయానికి 5 గురువారాల పాటు వెళ్ళాలి అనంటే విష్ణాలయం మీ సమీపంలో ఏదైనా సరే కృష్ణుడి గుడి కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారి గుడి కావచ్చు, రామాలయం కావచ్చు, అలా ఉన్నది అంటే అక్కడికి వెళ్ళండి. వెళ్ళి చక్కగా మీరు నువ్వుల నూనెతోటి దీపారాధన అనేది చేయండి. మొదలు అక్కడ నువ్వుల నూనెలో కొద్దిగా పచ్చకర్పూరం కూడా కలపండి. కలిపి దీపారాధన అంటే నువ్వుల నూనె వేసి దీపారాధన చేసిన తర్వాత అది వెలిగేటప్పుడు ఆ నూనెలో కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. ఆ ప్రమిదలో కొంచెం పచ్చకర్పూరాన్ని వేయండి. వేసి దీపారాధన అనేది మొదలు చేయండి. చేసిన తర్వాత విష్ణు సహస్రనామావళిని చదవండి. చక్కగా విష్ణు సహస్రనామావళి చదవడం చాలా చాలా మంచిది. లేదమ్మా అంత సమయం కుదరదు అనుకుంటే ఏదైనా ఒక మంత్రమైనా చదవండి. చక్కగా ఏదైనా ఒక మంత్రము, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, అది కావచ్చు. లేదనంటారా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ, అదైనా కావచ్చు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, అది కావచ్చు. ఏదైనా ఒక మంత్రము అనేది తప్పనిసరిగా ధ్యానము అని అంటారు. చక్కగా కొద్దిసేపు ఆ భగవంతుడి మీద మీ మనస్సుని కేంద్రీకృతమై అలా కూర్చొని ప్రశాంతంగా చదువుకోండి. ఎప్పుడూ ఉండే ఇవన్నీ కూడా నిత్య జీవితంలో సహజం నాన్న. ఏవో ఒక ఆలోచనలు వస్తూనే ఉంటాయి, సమస్యలు, ప్రధానంగా సమస్యలు బ్రెయిన్ లో తోడుతూనే ఉంటూ ఉంటాయి. కానీ కొద్దిసేపు 5 నిమిషాలు 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఏదైనా ఒక మంత్రాన్ని జపించండి. చిన్న మంత్రమైనా సరే తీసుకొని ప్రశాంతంగా జపించండి. మీ మనస్సు ఆ భగవంతుడి మీద కొద్దిసేపు అలా కేంద్రీకృతం అంటే చాలా చాలా మంచిది. కొంచెం సేపు ఉంచండి భగవంతుడి మీద, కాస్తన్నా సరే ప్రశాంతత, రిలీఫ్, రిలాక్సేషన్ వస్తుంది. మీరు ఆ దీపారాధన వెలిగించిన తర్వాత కొద్దిసేపు తదేకంగా దీపారాధనని అలా చూస్తూ చక్కగా దీపంలోనే అమ్మవారు ఉంటుంది, లక్ష్మీ అమ్మవారు అందులోనే కొలువై ఉంటుంది. ఆ దీపానికి మీరు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వు అవి సమర్పించి చక్కగా దీపాన్ని అలాగే చూస్తూ ఓ మహాలక్ష్మీదేవి అయిన మహా నన్న అనుకోండి. దీపారాధనకి నమస్కారం చేసుకొని తర్వాత మీ మనసులో ఒక మంత్రము అనేటువంటిది ఏదైనా 108 సార్లు జపించండి. ఆ తర్వాత పులిహోర కంపల్సరీ మీ ఇంటి నుంచి కొంచెం పులిహోర చేసి తీసుకొని వెళ్ళి అది నైవేద్యం పెట్టించండి. అక్కడ బ్రాహ్మణుడికి ఇస్తే చక్కగా నైవేద్యం పెట్టిస్తారు. అలా నైవేద్యం పెట్టించి మళ్ళీ ఆ ప్రసాదాన్ని ఎక్కువ మందికి పంచండి. ప్రసాదాన్ని పంచాలి, ఎప్పుడు కూడా వితరణ చేయటం అని అంటారు. తప్పనిసరిగా అలా పంచాలి. అలా ప్రసాదాన్ని పంచటం వలన వాస్తవంగా పుణ్యం పెరుగుతుంది నాన్న. యథార్థంగా ఏంటి అని అంటే కొంతమంది ఆ ప్రసాదాన్ని చక్కగా స్వీకరించిన వెంటనే అలా బ్లెస్సింగ్స్ అనేది మీకు డైరెక్ట్ వైబ్రేట్ అవుతుంది. అందువల్ల మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం అనేది నెరవేరుతుంది. అది ఆర్థిక పరంగా కావచ్చు, త్వరగా వివాహం అవ్వటం విషయంగా కావచ్చు, ఇల్లు కలగాలి అని చెప్పేసి కొంతమంది చేస్తుంటారు, బయట డబ్బులు ఆగిపోయిన తిరిగి రావాలని చేస్తుంటారు. ఒక్కొక్క వ్యక్తి ఒక్కో సంకల్పం అనేది ఉంటుంది. మరి మీ మనసులో ఉన్నటువంటి ఆయా సంకల్పం అనేది 5 గురువారాల లోపుగా భగవదానుగ్రహం వల్ల తప్పనిసరిగా నెరవేరుతుందమ్మా. ఇలా మీరు మనస్ఫూర్తిగా మీ వంతు ధర్మంగా మీరు ఆచరించండి. డెఫినెట్ గా మంచి ఫలితము అనేది అతి త్వరలోనే మీరు పొందగలుగుతారు. అలాగే పులిహోర, ఇక్కడ పులిహోర చేయటము ఇంట్లో కుదరలేదమ్మా అంటే శనగ గుగ్గిళ్ళు చేసి తీసుకెళ్ళండి. బుధవారం రాత్రి శనగలు నానబెట్టి గురువారం ఉదయం వాటిని గుగ్గిళ్ళు చేస్తారు. గురువారం ఉదయం ఆ శనగ గుగ్గిళ్ళు అవైనా సరే తీసుకొని వెళ్ళి కొంతమందికి పంచండి, నైవేద్యం పెట్టించి ప్రసాదం పంచండి. మంచి ఫలితం అనేది అతి త్వరగా పొందగలుగుతారమ్మా.